ఈరోజు మీడియా మిత్రులందరినీ పిలుచుకోవడం ఎందుకు జరిగిందంటే, సాక్షి పేపరు గత పదహైదు రోజుల నుంచి వాళ్ళు పాపం వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టి స్టోరీ బోర్డులు రన్ చేస్తున్నారు. కడప నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అని పేరు పెట్టి వాళ్ళ స్టోరీ తయారు చేసుకునే రూమ్లలో కూర్చొని స్టోరీలు తయారు చేసుకొని అబద్ధమైన న్యూస్లు స్టోరీ బోర్డులో రన్ చేసుకుంటూ పేపర్లలో అబద్ధమైన న్యూస్లు చేస్తూ జర్నలిజానికి మచ్చ తెచ్చే విధంగా ఒక పార్టీ పాంప్లెట్ లెక్క పనిచేస్తున్నారు. ఒకవేళ సాక్షి పేపర్కి సేల్స్ లేవు, ఆ మీడియా చూసేవాళ్ళు ఎవరు లేరు అని అనుకుంటే దానికోసం నా ఫోటో వాడుకుంటే కానీ వాళ్ళ పేపర్లు సేల్ కావలేదనుకుంటే అది వాళ్ళ కర్మ. ఆ స్థితికి దిగజారిపోయినారు విలువలు లేని జర్నలిజం చేసి. డైరెక్ట్గా సాక్షి పేపర్నే మాట్లాడుతున్నాను. అన్ని న్యూస్లు చూస్తూ ఉండం. నీ పేపర్ కొనేవాళ్ళు ఏమీ లేకపోతే పేపర్ డబ్బా మూసేసుకొని మీ షాపు మూసేసుకొని పోతే మర్యాదగా బాగా ఒక గౌరవంతో ఉంటారు. మొన్న రాసినారు బ్రిడ్జుల్ని మాధవిరెడ్డి మేడం క్యాన్సిల్ చేసిందని. క్యాన్సిల్ చేసే శక్తి, అర్హత, స్తోమత, అంత అధికారం నాకు లేదు. ఇది ప్రభుత్వ నిర్ణయం. నీ పార్టీకి సంబంధించిన నాయకులు ఐదు సార్లు ఆరు సార్లు టెంకాయలు కొట్టి అబద్ధాలు మాట్లాడి ప్రజలను మోసగిస్తూ ఉంటే ఒక్క రూపాయి వర్క్ లేకుండా చేయకుండా ఒక ఇటుక పిల్ల కూడా పెట్టకుండా ఆ బ్రిడ్జిల్ని ప్రజలకు అపోహ పెట్టడానికి మీరు ఆ బ్రిడ్జుల్ని టెంకాయలు కొట్టారు తప్పితే ఆ బ్రిడ్జిలకి మేము మా ఎన్నికల వాగ్దానంలో మేము చేసిస్తామని చెప్పినాం కాబట్టి ఆ వాగ్దానానికి కట్టుబడి ప్రభుత్వము వాటిని క్యాన్సిల్ చేసి నిర్ణయం తీసుకుంటే దానికోసము ఎనిమిది నెలల నుంచి పార్టీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు కానీ నేను కానీ సెక్రటేరియట్లో తిరిగి మళ్ళా వాటిని రీఅప్రూవల్ చేయించుకొని తెచ్చి కడప ప్రజల కోసము మేము పని చేస్తున్నాం. నువ్వేం చేస్తున్నావు? నీ పేపరు అబద్ధపు రాతలు రాస్తున్నారు. కనీసము భగవంతుడు అంటే భయమన్నా ఉండాలి మనుషులకు అబద్ధాలు రాతలు రాసేటప్పుడు. మీ ఇంట్లో కూడా పెళ్ళాం పిల్లోళ్ళు ఉండారు. నీ పా నీ పేపర్లో పనిచేసే యాజమాన్యానికి కూడా మీకు కూడా అందరికీ పెళ్ళాం పిల్లోళ్ళు ఉండారు. నీ సాక్షి పత్రిక సంబంధించిన పనిచేసే వాళ్ళు నా దగ్గరికి సీఎం రిలీఫ్ ఫండ్ కోసం వస్తున్నారు. మాకు గత ఐదు సంవత్సరాల్లో మాకు సీఎం రిలీఫ్ ఫండ్లో అవసరమైతే పలకరించిన నాదుడే లేదని చెప్పి తీసుకుపోతున్నారు. ఆ తర్వాత మళ్ళా మీరు మాట్లాడతారు. నిన్న నాలుగు వందల యాభై ఎకరాలు దేవుని కడప చెరువులో ఎమ్మెల్యే మాధవిరెడ్డికి సంబంధించిన అనుచరులు కబ్జా చేసుకుంటున్నారని. అసలు మీకు దిమాకు లేదో, మీ యాజమాన్యానికి దిమాకు లేదో, ఇలాంటి స్టోరీ బోర్డులకి పర్మిషన్ ఇచ్చినా వాళ్ళకి దిమాకు లేదో నాకు అర్థం కావట్లేదు. కానీ నాలుగు వందల యాభై ఎకరాలు ఉందో, ఆరు వందలు ఉందో, వెయ్యి ఎకరాలు ఉందో అది మీకే పాత్రికేయులకే తెలుసు. అక్కడ వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఎవరన్నా కబ్జా చేసుకుంటే ఊరికే కూర్చుంటారా? నేను అది ప్రశ్నిస్తున్నా, నువ్వు కాదు, నేను చెప్తున్నా. ఒక్క సెంటు కూడా ఎవరు కబ్జా చేయడానికి ఆస్కారం లేకుండా ఈరోజు నేను పని చేస్తున్నా. నీ పార్టీకి సంబంధించిన, నీ పేపర్కి సంబంధించిన వ్యక్తులు కడపను సర్వనాశనం చేసి వదిలినారు. నీకు ఏమి స్టోరీలు లేవు, అబద్ధపు స్టోరీలు తప్పితే. ఆ వాస్తవము, ఆ ల్యాండ్లోకి గ్రావెల్ తంబి తరలించింది, వేసింది వాస్తవము. ఆ ల్యాండ్ ఓనర్ ఇక్కడే ఉన్నారు. ఈమె పేరు లీలావతి, వన్ ఒంటరి మహిళ. మొన్ననే ఒక ఒక రెండు నెలల క్రితం పాపం భర్త చనిపోయినారు. రెండు సంవత్సరాల క్రితం ఇరవై రెండులో కొడుకు చనిపోయినాడు. ఇలాంటి అమాయకుల ఆడోళ్ళు బయటికి కూడా రావట్లేదు. వీళ్ళు వీళ్ళెవరో కూడా తెలియకుండా మీరు పాటికి మీరు సాక్షి పేపర్లో స్టోరీ బోర్డులు పెట్టుకొని నాలుగు వందల యాభై ఎకరాల నంబర్ రాసేస్తే అది నిజమవుతుందా? ఆమె గత ఐదు సంవత్సరాల నుంచి రామకృష్ణారెడ్డి అనే వ్యక్తికి కంప చెట్లు కొట్టేయడానికి తనదు తన పాస్బుక్లు ఉన్న ల్యాండ్లో పని చేసుకుంటోంది. ప్రతి ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలకు ఒకసారి కరోనా ముందు నుంచి ఆమె ల్యాండ్లోకి కరోనా ముందు ఒక్కసారి పోయి చూసి వచ్చింది. ఈ మధ్యలో వాళ్ళ భర్త గత ఐదు సంవత్సరాల నుంచి బెడ్ రిడను, ఆయన గత నెలనే చనిపోయినారు. ఆమె బయటికి కూడా రాలే. రామకృష్ణారెడ్డి అనే ఒక వ్యక్తికి ఫోన్ చేసి మాటికి మాటికి కంప చెట్లు కొట్టాలంటే నాకు ఇబ్బందిగా ఉంది, గ్రావెల్ తవ్వితే కంప చెట్లు మొలవంట. అది వాస్తవమేనా? గ్రావెల్ తవ్వితే ఇంకా కంప చెట్లు రావంట. మీ అందరికీ తెలుసు, దేవుని కడప చెరువు చుట్టుపక్కల గాంజా చేసేవాళ్ళు తిరిగి అతలాకుతలం చేస్తున్నారు కడపని. వాళ్ళ అడ్డా అయిపోయింది దేవుని కడప చెరువు. దానిలో వాళ్ళు తాగి ఏదోదో వేస్తే ఆమె క్లీన్ చేసుకుంటుంది ఆమె ల్యాండ్ను. రెండు ఎకరాల పది సెంట్లు ఆమె ల్యాండ్ ఫిషరీస్ బిల్డింగ్ వెనకనే ఉందంట. నేను కూడా పోయి చూడలా. అది గ్రావెల్ వేస్తే ఆ కంప చెట్లు రావు అని చెప్తే ఈమె చెప్పింది. ఈమె పక్కన డెబ్బై సెంట్లు ఉన్నా ఇంకొక అతను కూడా నేను కూడా అట్లే వేసుకుంటానమ్మా, గ్రావెల్ వేస్తే రాకపోతే ప్రతి ఒక్క సంవత్సరం ఖర్చు పెట్టాలంటే ఇబ్బంది ఉంటే ఈమె మూడు మూడు లక్షల యాభై వేల రూపాయలు సదరు వ్యక్తికి అడ్వాన్స్ కూడా చెల్లించింది చెక్కు రూపంలో. ఇది రెండవ తేదీ, మార్చి రెండవ తేదీ చెల్లించింది. మీ స్టోరీ కాలం మొన్న వచ్చింది, ఆ తర్వాత మరుసటి రోజు వచ్చింది.
ఏమి న్యూసులు లేకపోతే డబ్బా మూసుకోండి. నా పేరు వాడి నీ పేపర్ సేల్స్ చేసుకోవాలనుకుంటే అది నీ దౌర్భాగ్యం. ఇంకొక మాట చెప్తా ఉండా, ఆ పెద్ద ఆయన ఉన్నప్పుడు ఈ పేపరు ప్రారంభించినారు, కాలగంలో పెద్ద ఆయన ఫోటో కూడా తీసేసినారు. మీకంత సేల్స్ అవ్వకపోతే నా ఫోటో వేసుకోవాలంటే వేసుకోండి, నేనే పర్మిషన్ ఇస్తా. సీరియస్గానే చెప్తున్నా. నీ పేపర్ అమ్ముడు పోకపోతే, నీ యొక్క మీడియా ఎవరు చూడకపోతే, నా ఫోటో వేసుకుంటే కానీ నీ మీడియాలో నీ స్టోరీ బోర్డు చూడలేరు అనుకుంటే, పేపర్ కూడా అమ్మలే అమ్మలేకపోతున్నాం అనుకుంటే నేనే ఇస్తా పర్మిషను, పెట్టుకొని రోజు రాసుకో. నువ్వు రాసుకుంటే భయపడతాను అనుకుంటున్నావా? నా మనస్సాక్షి నన్ను భయపెట్టాల? నా మనస్సాక్షి తెలుసు, నేను ఏ తప్పు చెయ్యను, చెయ్యాల్సిన అవసరం నాకు లేదు. అందరు నీ పార్టీలో ఉన్న లీడర్ల లెక్కే పనిచేస్తారనుకుంటున్నారా? అబద్ధాలు మాట్లాడి కూడా ఒక హద్దు ఉంటుంది. అదో పెద్దదేదో జరిగిపోతోంది కడపలో, ఇది అయిపోయిన వెంటనే నువ్వు నీ నీ మైకు నీ కెమెరా పట్టుకుని కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కలుసు, వాస్తవాలు ఆయన కూడా చెప్తారు. ఇది రాస్తున్నావు నువ్వు. బిస్మిల్లా నగర్లో నిన్న గ్రీవియన్స్లో మహిళలు వచ్చి మా పిల్లోళ్ళు పాడైపోతున్నారు, ఎట్టో ఒట్ట చేసి ఇవి ఆపమ్మా అని కళ్ళ నీళ్ళు పెట్టుకుని ఏడుస్తున్నారు. వాళ్ళ స్టోరీ బోర్డులు రాయాలని మీకు ఈ పేపర్లో సాక్షి పేపర్కి తెలియట్లేదా? కడపలో ఉన్న ఈ యొక్క కాలువలు, చెత్త, ఈ సమస్యల గురించి రాయాలని తెలియట్లేదా? ఓ మీ మెయిన్ టార్గెట్ మాధవిరెడ్డి. మాధవిరెడ్డి మాత్రమే కడపలో వైఎస్ఆర్సీపీ మీద గలమెత్తుతూ ఉంది, వాళ్ళ తప్పులు ఎంచుతూ ఉంది కాబట్టి మాధవిరెడ్డి గురించి మాటలు మాత్రం రాస్తేనే మీ పేపర్ సేల్ అవుతుందని రాస్తున్నారా? మనస్సాక్షి ఉండాలా? దిగజారిపోయినారు. నీ పేపర్ టాయిలెట్లో టిష్యూ పేపర్ కూడా పనికి రాకుండా అంత దిగజారిపోయింది. మొన్న రాస్తావు, డాక్టర్లకి అల్టిమేటం ఇచ్చింది మాధవిరెడ్డి డబ్బులు ఇవ్వాలని. మనిషికి దిమాకున్నోడికి ఎవరికైనా అర్థమవుతుంది. నేను హార్ష్గానే మాట్లాడుతున్నా. ఈ కడపలో ఈ కడపను అభివృద్ధి చేయడానికి పీ ఫోర్ మోడల్లో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇదేం నేను తెచ్చింది కాదు, chandrababu naidu గారు తెచ్చింది, పిఎం మోడీ గారు తెచ్చిందే. మీరు అభివృద్ధి చేయకుండా మొత్తం ఖజానాన్ని ఖాళీ చేసిపోతే ఈ యొక్క గాంజాతో కడప మొత్తము ఇబ్బంది పడతా ఉంది. యువతను గబ్బు లేపినారు. నీ పేపర్లో ఏం వేసుకుంటావు? గాంజా పెడ్లర్స్ బెయిల్ మీద జైల్లోంచి వస్తే వాళ్ళను దేశభక్తులు ఏదో స్వాతంత్ర సమర పోరాటం చేసేసి బయటకు వచ్చిన వాళ్ళ లెక్క ఫోటోలు వేసుకుంటావు నువ్వు. సిగ్గన్నా ఉండాల. ఈ గాంజా పెడ్లర్లు బెయిల్ మీద వచ్చినోడు వల్లనే ఈ కడప ఇంత నాశనమైంది. వీళ్ళ వెనక తిరిగే వాళ్ళు ఎవరు? ఈ ఈ పేపర్కు సంబంధించిన పార్టీ వాళ్ళు తిరిగే వాళ్ళు ఎవరు? గాంజా పెడ్లర్లు, భూ కబ్జా చేసేవాళ్ళు, నీ వాళ్ళ గురించి రాసుకో. అది వద్దనుకుంటే ఎల్లు, ప్రతి ఒక్క డివిజన్లోకి వెళ్ళు, సమస్యలు చెప్తారు, నువ్వు రాయి. దాని మీద పని చేయడానికి సర్వం సిద్ధంగా ఉన్నా. నా నోటీస్ కూడా కొన్ని సమస్యలు రాకపోవచ్చు, చెప్పండి, వెళ్తాను. రాస్తున్నారు కొన్ని పేపర్లు, ఇక్కడ మురికి ప్రాబ్లం ఉంది, రోడ్లు లేవు, కాలువలు లేవు అని చెప్పి రాస్తున్న ఈ పేపర్లు బాధ్యతాయుతంగా. మీరు మాకు చెప్పాలా, పని చేసేది మాతో మీరు చేయించుకోవాలా. చేయడానికి సర్వం సిద్ధంగా ఉన్నాను. అంతేగాని విలువలు వదిలేసి ఎక్కడ పడితే అక్కడ పోయేసి దానికి మాధవీరెడ్డి అనుచరులు, మాధవీరెడ్డి అనుచరులు ఎట్ట చెప్తావు నువ్వు మాధవీరెడ్డి అనుచరులు అని చెప్పి? అంటే ఈ కడపలో ఉన్న వల్ల నాలుగున్నర లక్షల మంది, ఐదు లక్షల మంది జనాభా నా అనుచరులే, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరికి సమస్య వస్తే పోయి పని చేయడానికి నేను రెడీ ఉన్నాను. అది వైసీపీ పార్టీనా, బీజేపీ పార్టీనా, జనసేన పార్టీనా, కమ్యూనిస్ట్ పార్టీనా నాకు అవసరం లేదు. ఇక్కడ ప్రతి ఒక్క సందులోకి వెళ్ళి పనిచేస్తాను. మీ నాయకుడు, మీ మాజీ నాయకుడు ఉన్న సందులో కూడా క్లీన్ చేసి వచ్చినాను మొన్ననే. అది అది వేసుకోవడానికి నీకు స్టోరీ బోర్డులు లేవా? అది వేసుకోవడానికి అది న్యూస్ కాదా నీకు? నన్ను బీకేఎం స్ట్రీట్లో పోయి అంత పెద్ద ఎత్తున క్లీన్ చేసి వచ్చినాను, నీకు కనపట్లేదా? బుగ్గవంక ప్రాజెక్టు, బుగ్గవంక కాలువని ఏ నాయకుడైనా ఇక్కడ గెలిచినోడు పట్టించుకున్నాడా? స్పెషల్ ఫండ్స్ తెప్పించుకొని నేను క్లీన్ చేయిస్తున్నా, నా ప్రామిస్ అది, నేను చేస్తానన్నాను ప్రజలకి. ఆ రెండు పక్కలున్న రోడ్లు బ్యూటిఫికేషన్ చేస్తామన్నాము. కాంట్రాక్టర్ని పురమాయించి ఇప్పటికి నాలుగు సార్లు నేను దాన్ని చెక్ చేయడానికి పోయినా. ఈరోజు నా ఆర్థిక పరిస్థితికి కాంట్రాక్టర్ భయపడతానే, నువ్వు భయపడొద్దు, నువ్వు రోడ్డు ఈ పని మనం ఫినిష్ చేసి ప్రజలకు అందుబాటులోకి ఈ రోడ్డు తీసుకురావాలని మాట్లాడే ఎమ్మెల్యే నేను. మనిషికి కాస్తన్నా ఇది చేస్తే పాపం మనకు అంటుతుందనే భయం అనేది ఉండాలి ఎవరికైనా కానీ. మొన్న వచ్చినాడు ఒక వ్యక్తి, ఇద్దరు కూలీ చేసుకునేవాళ్ళు, ఒక సెంటు ఒక సెంటు కొనుక్కుంటే మోసం చేసిపోయినారు ఈ వైసీపీకి సంబంధించిన వాళ్ళు. నేను ఒకటే పిలిచి అడిగినా, నువ్వు ఒక పదివేలు ఇరవై వేల కోసం ఈ మోసం చేసినావు, నీకు ఒక కొడుకున్నాడు, రోడ్డు మీద పోతుంటే ఒక బస్సు గుద్దితే ఏం చేసుకుంటావు ఈ అన్యాయమైన సొమ్ముతో అని చెప్పి.